Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి ముందు ఏ కూర అయినా పక్కన పెట్టేయాల్సిందే, అంత బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే అబ్బబ్బా ఎంత బాగుంటుందో మరి ఈ పచ్చడి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోదండి. ఈ వంకాయ roti pachadi ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. వంకాయ roti pachadi తయారు చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళని తీసుకొని ఇందులోకి కల్లుప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చడి కోసం ఒక ఐదు మీడియం సైజు వంకాయలను కడుక్కొని తీసుకోవాలి. ఈ వంకాయలను ఈ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉప్పు నీళ్ళల్లోకి ఈ వంకాయలను వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి, అలాగే చేదు కూడా ఉండవు. కాబట్టి అన్ని వంకాయలను కట్ చేసుకొని ఆ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోనే పదహైదు వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎండుమిరపకాయలన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మాడిపోయినాయి అంటే పచ్చడి కూడా చేదొచ్చేస్తుందండి. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటినన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక నాలుగు టమోటాలను కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఈ టమోటాలను కూడా దోరగా వేయించుకోవాలి. టమోటాలు ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. ఈ వంకాయలు చేదు రాకోకుండా, కలర్ చేంజ్ అవ్వకోకుండా కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ వంకాయలన్నీ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ వంకాయలన్నీ బాగా మెత్తగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ వంకాయలన్నీ మెత్తగా వేయించుకోవాలి. చూస్తారు కదా, వంకాయలన్నీ ఇలా కలర్ చేంజ్ అయిపోయినాయి, అలాగే మెత్తగా కూడా వేయించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చడి వేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసుకొని వేసుకుందాము. తర్వాత పచ్చడికి సరిపడా కల్లుప్పు వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమోటాని వేసుకోవాలి. చింతపండు, టమోటా టమోటా చింతపండు వంకాయలు వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి మిక్సీలో చేసుకోవడం కన్నా రోలు ఉంటే రోట్లో దంచుకోండి. ఈ పచ్చడి మరింత టేస్ట్గా వస్తుందండి. మీకు రోలు ఉంటే ఈ పచ్చడిని రోట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీలో చూపిస్తున్నాను కాబట్టి పచ్చడి అయితే ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా చేసి పెట్టుకున్న ఈ పచ్చడికి పోపు అనేది రెడీ చేసుకుందాము. పోపు తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకోవాలి. ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను పొడవుగా కట్ చేసుకొని విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పచ్చి వేయడం వల్ల ఈ పచ్చడిలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయింది వంకాయ roti pachadi. టమోటాలతో ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా, వెరైటీగా, టేస్టీగా టమోటాలతో తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతుంది. ఫ్రెండ్స్, టమోటాలతో పచ్చడి తయారు చేయడం కోసం ఒక ఐదు వరకు మీడియం సైజులో టమోటాలను తీసుకోవాలి. ఈ టమోటాలను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ టమోటాలను ఇక్కడ వీడియోలో చూపించేటట్లు మీరు కట్ చేసుకోవాలి. ఇలా టమోటాలు మొత్తం అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమోటాలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ప్యాన్లోకి టమోటాలను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్కి మూత పెట్టేసుకొని టమోటాలను రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు టమోటాలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని టమోటాలు బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టమోటాలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు టమోటాల పైన ఉన్న స్కిన్ను ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం టమోటాలకు స్కిన్ అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా టమోటాల పైన ఉన్న స్కిన్ని అన్ని టమోటాలకు ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా టమోటాల పైన స్కిన్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ టమోటాలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. టమోటాలని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు టమోటాలను చేత్తో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. మీకు చేత్తో ఈ విధంగా చేయడం రాకపోతే పప్పు గిత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ చాలా మెత్తగా చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లోకి ఈ టమోటాలు వేసుకొని కచ్చాపచ్చాగైనా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ పచ్చడి అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఎక్కువ తయారు చేసుకొని తింటూ ఉంటారు. మా ఇంట్లో అయితే మా నానమ్మ ఈ పచ్చడి ఎక్కువ చేస్తూ ఉండేది. ఈ పచ్చడిలోకి కాంబినేషన్గా రాగి సంగటి తయారు చేసేదండి. సూపర్ కాంబినేషన్ అన్నమాట. ఈ తొక్కు పచ్చడికి టేస్ట్ అంతా ఇలా చేత్తో చేయడం వల్లనే వస్తుందండి. సో కాబట్టి చేత్తోనే ఈ టమోటాలను ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా టమోటాలన్నీ మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కారం వచ్చేసి ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు అయితే కారం వేస్తున్నాను. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడిలోకి కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఐదు టీ స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందులోనే టమోటా పాటి వెల్లుల్లి కూడా వేయించుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఉల్లిపాయలు పచ్చి వేయడం వల్ల ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొత్తిమీరను కూడా కొద్దిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ పచ్చడికి పోపు తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకున్నాను.
ఇలాలి.
ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ పోపు దినుసులను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకొని కలుపుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపును ముందుగా తయారు చేసి పెట్టుకున్న తొక్కు పచ్చడిలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఎంతో టేస్టీగా బాగా కారం కారంగా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ టమోటా తొక్కు పచ్చడి రాగి సంగటిలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే నోటికి కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా టమోటా తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి స్పైసీ చట్నీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.